Hi friends, welcome to mad gardening. ఈరోజు మన వీడియో ఏంటంటే, మామిడికాయల సీజన్ అనేది వచ్చింది కదండి. మనం మామిడికాయలు, పండిన మామిడికాయలు మ్యాక్సిమం కొనుక్కొని వస్తాము, లేకపోతేనేమో తోటలో ఉన్న వాళ్ళ దగ్గర పచ్చికాయలు తీసుకొచ్చుకొని పండబెట్టుకుంటూ ఉంటాము. పండే విధానంలో కూడా మనం కార్బైడ్ అవి వేసి పండిస్తూ ఉంటారు కదండి, మాగబెట్టమంటారు. ఆ కాయలు అనేది మనకి తీపిదనము ఉండదు, ప్లస్ అలాగే chemicals కూడి మన చిన్నపిల్లలు అలాంటి వాళ్ళు తిన్నా కూడా వాళ్ళు కొంచెం హార్మ్ఫుల్ కాబట్టి మనం ఈజీగా ఎటువంటి chemicals వాడకుండా ఈరోజు పచ్చి మామిడికాయలు అనేది ఎలా పండ పండేలా చేసుకోవాలి, కంప్లీట్గా ఎల్లోయిష్గా నీట్గా మనకి పరిపక్వతగా పండేలాగా మీకు టిప్ చెప్తానండి నేను. మిస్ అవ్వకుండా చూడండి. ఇవి మేము పచ్చి రసాలు, చిన్న రసాల కాయలు తీసుకొచ్చామండి చెట్ల నుంచి కోసుకొని వచ్చి. అవి మేము పండబెట్టే విధానం నేను మీకు చూపిస్తాను. ఆల్రెడీ కొన్ని పండినవి తీసాము, కొన్ని ఉన్నవి అవి మీకు చూపిస్తాను. అంటే మొత్తం ప్యాక్ చేసేటప్పుడు పండబెట్టేటప్పుడు మీకు వీడియో తీయటం వీలు పడలేదు. ఇవి పెట్టి వన్ వీక్ అవుతుందండి ఖచ్చితంగా. అలా పెడితే మాత్రం వన్ వీక్ ఇలా పండగ వచ్చేసాయి. చూడండి, చాలా చక్కగా ఎంత నీట్గా పండాయో. ముడత కానీ అక్కడ మచ్చ కానీ పండకుండా ఉండటం కానీ ఏం జరగలేదు. చాలా సింపుల్గా పండుకోబెట్టుకోవచ్చు అండి మనం ఎప్పుడైనా, ఎక్కడ డ్యామేజ్ అనేది రాలేదు చూసుకోండి. ఇవి పండినవి మనకు బయట అయితేనేమో ఫోర్ ఫైవ్ డేస్ ఇప్పుడు ఉంటాయండి, పక్కన పెట్టేయచ్చు. ఫ్రీజర్లో పెట్టుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఇది చూడండి, ఇంకా నాకు ఆ వారానికి అవి పండగ ఇవి మిగిలిపోయినాయండి, పండలేదు ఇంకా, కొంచెం పచ్చిగా ఉన్నవి. అవి మళ్ళీ నేను ఎలా పండ పెట్టుకున్నాలో కంప్లీట్ ప్రాసెస్ చూపిస్తాను నేను మీకు మిగిలిన కాయలతో. ఫస్ట్ అయితే వరిగడ్డి తీసుకోండి. ఒక కార్డ్బోర్డ్ బాక్స్ ఏదన్నా అట్టపెట్టె ఉంటుంది కదండి, అట్టపెట్టె మనకి ఏదన్నా కొనుక్కొని వచ్చినప్పుడు వచ్చిన అట్టపెట్టెలు లాంటివి తీసుకోండి. దాంట్లో అడుగున వరిగడ్డి ఒక లేయర్ లాగా వేసి, మాకు వరిగడ్డి లేదంటారా ఏదన్నా డ్రై ఎండిపోయిన ఆకులు కూడా వేసుకోవచ్చు, న్యూస్ పేపర్స్ అలా అవి కూడా వేసుకోవచ్చు. అవి కొంచెం టైం పడుతుంది, వరిగడ్డితో అయితే తేలిగ్గా పండుతాయి అన్నమాట. వేడికి తొందరగా పండే అవకాశం ఉంటుంది. అడుగున ఒక లేయర్ లాగా వేసేసి వాటిలో ఒకదానికి ఒకటి అంటకుండా కాయలు పెట్టండి. పెట్టిన తర్వాత మళ్ళీ పైన ఇంకొక లేయర్ వరిగడ్డి వేయండి. దాన్ని క్లోజ్ చేసేసుకోవచ్చు, పక్కకు పెట్టేయండి గాలి ఆడకుండా బాక్స్ అనేది. ఒక టూ అంటే పచ్చిగా ఉన్న గ్రీనిష్లో ఉన్న అయితేనే ఖచ్చితంగా మనకు వన్ వీక్ నుంచి టెన్ డేస్లో పండుతాయండి. ఏం స్పాయిల్ కానీ కుళ్ళిపోవటం కానీ అలా ఏం జరగదు, మంచిగా పండుతాయి. కొంచెం రంగు వచ్చినాయి అనుకున్నవి మాత్రం నాలుగైదు రోజులకు పండుతాయి. బయట మనం పక్కా పెడితే పండుతాయి ఇలా అనుకుంటే అవి ముడత వచ్చేసి ఓ పక్కన నల్లగా మచ్చలు రావటం, కుళ్ళిపోవటం అలాంటివి జరుగుతాయి. ఇప్పుడు ఈ ప్రాసెస్లో అయితేనేమో మంచిగా మనకు కాయ అనేది వేస్ట్ కాకుండా మంచిగా పండుతుందండి.
మనకు నిల్వ ఎక్కువ ఉంటుంది. ఇలా పండబెట్టిన కాయలు ఎప్పుడైనా టేస్ట్ కూడా చాలా తీయగా ఉంటాయండి, పులుపు అనేది అస్సలు రాదు. మనమైతే రసాలు పండబెట్టాము, బంగినపల్లి అయినా కూడా అంతే అండి, ముడత రావటం, కుళ్ళిపోవటం అలాంటివి ఏమి ఉండవు, చాలా తీయగా ఉంటాయి. మనం chemicals వాడిని చప్పగా ఉంటాయి, మనం డిఫరెన్స్ ఈజీగా తెలుసుకోవచ్చు. వీలైతే మాత్రం కొ కాయలు కొనుక్కునే వాళ్ళు డైరెక్ట్గా తోట దగ్గరకు కానీ చెట్ల దగ్గరకు కానీ వెళ్ళి మనం కొనుక్కుని ఈ విధంగా పండబెట్టుకుంటే మాత్రం మనం టేస్ట్ అనేది ఆస్వాదించవచ్చండి. ఇదే నా టిప్పు. నేను నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది మామిడి పండు షేర్ చేయను కాబట్టి మీ ఫ్రెండ్స్కి కూడా యూజ్ అవుతుంది, షేర్ చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను ఓన్లీ కంటెంట్ మాత్రమే చెప్తున్నాను మీకు, మీరు అబ్జర్వ్ చేసుకో అబ్జర్వ్ చేసుకోవచ్చండి. నేనైతే వేస్ట్ ఏం చెప్పట్లేదు మీకు. Thank you అండి.